ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి ఈరోజు తిరుపతిలో పిరమిడ్ ధ్యాన కేంద్రం వారు నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాన అతిథిగా బిజెపి రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జల్లి మధుసూదన్ మాట్లాడుతూ ధ్యానం, యోగా చేయడం వల్ల మనసు ప్రశాంతం ఉండడమే కాకుండా శరీరానికి అవసరమైన శక్తి లభిస్తుంది. ఈ ధ్యాన పద్ధతులు పాటించడం ద్వారా అనారోగ్య సమస్యలు దూరమై మనం ఆరోగ్యవంతులుగా జీవించగలుగుతాం. నేటి వేగవంతమైన జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా, ధ్యానం చేయడం అలవాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పిరమిడ్ యోగా టీచర్లు, వక్తలు పాల్గొని తమ అనుభవాలను పంచుకున్నారు.
ఈ నిన్న కూడా ఇక్కడ నుంచి సభ్యులు ఒక 5-6 మంది రామకృష్ణ ఆపోజిట్గా ఉంది. అంచేత అది హరే రామ హరే కృష్ణ రోడ్. అక్కడ మనకి ఈ రామకృష్ణ ఈ మే 1న గృహ దీని ఉద్దేశమే ఆత్మనో మోక్షార్థం జగద్హితాయ చ. మోక్షం అంటాం. ఆ మోక్షం ఎలా వస్తుంది అంటే మనలో నిజస్వరూపమైన ఆత్మతత్వాన్ని తెలుసుకుంటే అదే మోక్షం. అంటే ఇప్పుడు మనం అజ్ఞానంలో ఉన్నాం. మనం నిజతత్వం ఆత్మ, మనందరూ కూడా ఆత్మస్వరూపులం. ఈ ఆత్మస్వరూపం అంటే ఆత్మ పరమాత్మ వేరు కాదు. అంచేత విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి, అది మన మానవులే కాకుండా మిగతా పశుపక్షాదులు అన్నీ స్థావర జంగమ అంటే, స్థావరం అంటే చెట్లు ఇవన్నీ అన్నమాట. జంగమ అంటే సముద్రంలో అన్ని విశ్వంలో ఉన్నటువంటి అందరూ కూడా, అందరిలోని అంటే పరమాత్మ నుంచే మనం వచ్చాం. తైత్తిరీయోపనిషత్తులో ఆనందాద్యవ ఖల్విమాని భూతాని జాయంతి ఆనందాద్యవ జీవంతి యత్ ప్రవిశంతి. ఆనందం నుంచే మనం వచ్చామంటే పరబ్రహ్మం నుంచి వచ్చాం. మనం ఆనందంలోనే ఉంటున్నాం, ఆనందం మళ్ళీ ఆనందంలోకే వెళ్తామని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మన ఋషులందరూ కూడా దాన్ని అంటే ధ్యానంలో వారు సాక్షాత్కారాలు పొంది గురు శిష్య పరంపరగా చెప్తూ వచ్చారు. చెప్పుకుంటూ మనకి అదే వేదాలు అంటున్నాం మనం. ఆ వేదంలోనే అహం బ్రహ్మాస్మి తత్వమసి.
మాటలు చెప్పాలంటే బెస్తవాడి వలలో చిక్కిన చేప నేల మీద పడి గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాన్ని కాపాడుకునే ప్రయత్నంలో తన శక్తినంతా ఒడిచి తన నిజమైన గమ్యస్థానం ఏదిరా అని వెతుకుతూ ఆ నీళ్ళ కోసం ప్రయత్నిస్తుంది. అలాగే మనిషి కూడా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ తన నిజమైన గమ్యస్థానం ఏదిరా అని పరమాత్మ దగ్గరికి పోయేదానికి మూలమై ధ్యానం అని నేను భావిస్తున్నాను.
ఇలాంటి ధ్యానం గురించి ఇంకా మాట్లాడే శక్తి నాకు లేదు. కాకపోతే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి వారందరూ కూడా వెంకటేశ్వర స్వామి చెంత చేరి ఆయన ఆశీస్సుల కోసం వాళ్ళ కుటుంబంలో ఉన్నతమైన శక్తి, అభివృద్ధి, పెరుగుదల కోసం ప్రయత్నిస్తున్న ఇలాంటి సంస్థలను ప్రోత్సహిస్తున్న మీలాంటి పెద్దల ఆశీర్వాదం మాకెంతో ముఖ్యమని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా, నాకు తెలిసి ధ్యానాలు 12 రకాలని చెప్పారు. పద్ధతులు వేరే అయినా గమ్యం ఒకటే. సో అదేవిధంగా ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ, ఇక్కడ నిర్వహిస్తున్న పెద్దలందరూ కూడా గమ్యం ఒకటే. మనకంతా కావాల్సింది చాలా సరళంగా చెప్పాలంటే మంచి పనులన్నీ ధర్మం అని, చెడు పనులన్నీ అధర్మం అని అందరూ చెప్తుంటారు. దానికి జ్ఞానం అవసరం లే కదా. అదేవిధంగా ఈరోజు తిరుపతి పట్టణంలో మనము యావత్ భారతదేశంలోనే ఒక దిక్సూచి, అంటే వీళ్ళందరూ ఆదర్శవంతంగా ఇక్కడ ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి. త్వరలోనే ఒక ఉన్నతమైన అంటే కార్యాచరణను రూపొందించి, ఇది 2,36,000 మంది ఓటర్లు ఉంటే అన్అఫిషియల్గా ఇంకా ఒక 75,000 నుంచి 1,00,000 మంది, 3 లక్షల మంది ఉంటారు. మీరు చెప్తున్న సంఖ్య 1,00,000 మందికి చేరినా 2 లక్షల మందికి చేరాలని ఇటు పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మీ యొక్క భాగ్యాన్ని వాళ్ళందరికీ ఇవ్వాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. పేర్లు చెప్పలేని సమయాభావం వల్ల ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భారత్.